ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనం ఈరోజు ఏ లగ్నము వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, మనకి స్వప్నశాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను, సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది, లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి, అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తుంది. అంటే అదొక యాక్సెస్ ఉంది మనకి, ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది. కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు, ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం, ఒక పని చేస్తున్నాం, అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది. ఒక్కొక్క లగ్నం వారిది మనం తెలుసుకుందాం. వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే సర్వసాధారణంగా వృశ్చికం వారికి కాంపిటీషన్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీకు మంచి స్వప్నములు ఇవి, ఇది ఒక మంచి సంకేతం అని తెలిపేది ఏమిటి అంటే పసుపు, పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు పుష్పాలు, లేనట్లయితే దత్తాత్రేయుడికి సంబంధించిన విగ్రహము, దక్షిణామూర్తి, గురువులు స్వప్నంలోకి రావడం చాలా మంచిది. అలాగే మంచి నీరు, చంద్రుడు, అదేవిధంగా తెల్లటి పుష్పాలు, సూర్య భగవానుడు, బంగారం, ఇవన్నీ కూడా చాలా మంచి స్వప్న సంబంధించిన విషయంలో. అయితే అది ఏ ఫామ్లో వచ్చింది, ఎలా వచ్చింది అనేటువంటి తెలుసుకోవాలి. మరి జాగ్రత్త పడవలసినవి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఆకస్మికంగా ఏదో నాకు ఏదో రాబోతుందని ఏదో స్వప్నంలోకి వచ్చింది, అది మాత్రం కొంచెం ఆలోచించుకోవాల్సిన అంశం. అంటే అలాంటి కొంతమంది చూడండి షేర్ మార్కెట్స్ చేస్తుంటారు, అలాంటి వారికి ఆల్రెడీ పోతూనే ఉంటే కానీ స్వప్నంలో మాత్రం నాకు వచ్చినట్టు వచ్చింది అంటే దాన్ని నమ్మకండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ అదొక ఎలా ఉంటుందంటే స్వప్నం ఒక్కొక్కసారి మనము దాన్ని అర్థం చేసుకునే విధానం సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల కలిగేటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేటువంటివి కలుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు మీ ఇంటికి వెళ్ళగానే ఏదో ఇల్లు మొత్తం చీకటిగా ఉన్నట్టు, లేకపోతే ఇంట్లో ఏదో నల్లటి ఆకారం తిరుగుతున్నట్టుగా మీకు స్వప్నంలోకి వచ్చింది అంటే మీరు ఆ విషయంలో చాలా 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 కేర్గా ఉండాలి అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు గనక స్వప్న సంబంధించినటువంటి అంశాలలో గుర్తుపెట్టుకోండి, ప్రధానంగా సిబ్లింగ్స్తో అంటే తోబుట్టు వరుస వారితో వాళ్ళతో ఏదైనా మిస్కమ్యూనికేషన్స్ వచ్చాయి, అది కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అయితే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా ఏదైనా కానీ మీరు ఎక్కువగా దక్షిణామూర్తి దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఆదిత్య హృదయ పఠనం కానీ లేనట్లయితే గజేంద్ర మోక్ష ఘట్టం ముఖ్యంగా చేసుకోండి. ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి, రాత్రి 9-10 గంటలప్పుడు మీరు నిద్రపోయారు, 12 లోపల మీకు వచ్చింది, అది 6 నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం యొక్క రిజల్ట్ అనేది. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్. అలా కాకుండా మీకు 12 నుంచి 3 గంటల ప్రాంతంలో వస్తే 3 నెలల 3 నుంచి 4 నెలలు 5 నెలలు మొత్తం మీద వస్తుంది. అలాగే 3 నుంచి 5 గంటల వ్యవధిలో కనుక వస్తే 1 మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. 5 నుంచి 6 గంటల సమయం తెల్లవారుజామున మీకు కనుక వస్తే అది 10 to 15 days, 10 డేస్లో కూడా అవ్వచ్చు. నిద్ర అసలు నాకు స్వప్నం వచ్చిందని నిద్ర వెంటనే నిద్ర లేచాను, పొద్దున్నేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది 1 వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. 2-3 రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. అయితే ఎప్పుడు కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా గుర్తుపెట్టుకోండి, అర్ధరాత్రి మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి, అది మంచి స్వప్నం అయితే ఇక నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం. 2-3 గంటలప్పుడు వచ్చింది, చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవతారాధన చేసుకోవాలట. దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి. అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు. అలా వివరించొద్దు అని చెప్తుంది శాస్త్రం. నిద్రలేచి చక్కగా మీ కాలకృత్యాలు తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము, మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివి ఉంటే అవి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం. అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చిందో దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ, త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ, చదవడం కానీ వినడం కానీ చేయొచ్చు. అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడి నామస్మరణ చేయడం కానీ, లేకపోతే రామాయణ మహాభారతం లాంటివి వినడం కానీ చేసినట్లయితే 100కి 100% ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి, సర్పం కాటేసినట్టు వస్తే మంచిది అంటారు, కానీ చుట్టేసినట్టు వస్తే మంచిది కాదు. ఇప్పుడు గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడిందండి, తెల్లగా ఉంది, నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను, చాలా మంచిది. అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది, గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది. అగ్ని ఎలా వచ్చింది? కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా? వేరే వాళ్ళు మీకు ఒక కాగడా ఇచ్చి వెళ్ళండి చీకట్లో ఉన్నారు కదా అని వచ్చిందా? అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు. స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు, అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలాగా ఉంటుంది. ఎందుకంటే చాలా మందికి చూడండి, కొన్ని కొన్ని ప్రదేశాలు మనం నలుగురితో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడీ ఒకసారి కల్లోకి వచ్చిందంటే ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది అదొక శాస్త్రము. దాన్ని బృహస్పతి కూడా రచించాడు. దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉంది. కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి, దాన్ని తీసుకోకండి. అలా కాదు, ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు. దుస్వప్నం వచ్చింది, చక్కగా మీరు గజేంద్ర మోక్షం వినడమో చదవడమో చేస్తారు. మంచి స్వప్నం వచ్చింది, దాని రిజల్ట్ మీరు చూస్తారు. శ్రీమాత్రే నమః.